నల్గొండ జిల్లా నాంపల్లి మండలం 78వ భారత్ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నాంపల్లి MRO ఆఫీస్ సంబంధించి గిరిధవర్ దయాకర్ రెడ్డి విధులు నిర్వహిస్తూ ఈ సంవత్సరం కలెక్టర్ సి నారాయణ రెడ్డి చేతుల మీదుగా ఉత్తమ ప్రశంస పత్రం అందుకున్న అనంతరం కలెక్టర్కి కృతజ్ఞతలు తెలిపారు.
మీరందరు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో దాదాపు 570, 580 PM 33 భూమి తక్కువ ఎక్కువ సాధ్యమైనంత వరకు కొన్ని పరిష్కరించగలిగినాం. ఇంకా కూడా 100% పరిష్కరిస్తాము. దానికి మీరందరూ కూడా సహకరించాలి. కొన్ని 100 మందికి న్యాయం చేద్దామంటే ఇద్దరు ముగ్గురికి అన్యాయం జరుగుతుంది. అది జగమెరిగిన సత్యం. స్వతంత్ర పోరాటం అప్పుడు కూడా అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది, న్యాయం జరిగింది, న్యాయం జరిగింది. కానీ 100 మందికి మనం న్యాయం చేయలేము. నలుగురు కొడుకులు ఉంటే నలుగురు కొడుకులకు తండ్రి సమన్వయం చేయకపోవచ్చు. ఎందుకంటే వాడు వినకపోవచ్చు, ఒకడు దుర్మార్గుడు అవుతాడు, ఒకడు మంచోడు అవుతాడు, ఒకడు కలెక్టర్ అవుతాడు, ఒకడు అవుతాడు. అదేవిధంగా కొంతమంది తిడుతారు, అవి కూడా మాకు మంచిగానే భావిస్తాం. మేమేం కోపడము, మేము సీరియస్గా. నాకు తెలిసింది ఏంటంటే అందరూ అంటారు కలెక్టర్ ఆఫీసర్ ఏందా నాంపల్లి ఎంఆర్ ఆఫీసర్ 3 ఏళ్ళ నుంచి పని చేస్తున్నావు, ఈ ఒకసారి తిట్టుతో తిడుతుర్రు, మంచోళ్ళు మంచి అంటారు. సార్ వస్తాడు అప్పుడప్పుడు, కోపం వచ్చినప్పుడు మాట అంటాడు, తర్వాత నేనంట ఇది అయిపోయిందా మంచిది నమస్తే. ఆ విధంగా నడుచుకుంటూ పోతున్నాం. పత్రికా విలేకరులు కూడా సరే మేము మంచి చేసినప్పుడు మంచిగా రాస్తున్నారు, చెడు చేసినప్పుడు చెడే రాస్తున్నారు. ఒకటి చెడు ఏమని మేము ఏమంటలేము, మేము శుద్ధపురుషులంగా దేవుని కొడుకులంగా జరుగుతాయి, తప్పులు జరుగుతాయి. అధికారుల ఒత్తిడితోటో పై రాజకీయ ఒత్తిడితోటో కొన్ని రెండు సంఘటనలు సహజం. అది దాన్ని మీరు మంచి భావంతో తీసుకోవాలని మీ అందరికీ ధన్యవాదాలు. మీ అందరి కృషితో అవార్డు వచ్చింది, దానికి కూడా మీకు అందరికీ ధన్యవాదాలు.